Hi.
Hi ma'am.
మీ పేరు?
బబ్బు.
ఒక చిన్న funny and logical questions అడుగుతాను.
ఓకే.
పుడుతుంది కానీ ప్రాణం ఉండదు, ఏంటది?
పుడుతుంది కానీ ప్రాణం.
పుడుతుంది కానీ ప్రాణం ఉండదు. Guess, guess, guess.
రావట్లేదే.
వేరే మ్యామ్.
అచ్చా, ఇప్పటిదాకా ముగ్గు అని ఎవరికో చెప్పావు కదా, దగ్గరికి రా.
అంటే అది రే రామ్.
చెప్పు.
ముగ్గు అంటే బై మిస్టేక్ వచ్చేసి, ముగ్గు అంటే బై మిస్టేక్ వచ్చేసి.
గెస్ చెయ్యి. క్లూ ఇవ్వనా?
క్లూ ఇవ్వండి.
ఆ, దాన్ని మనం తింటాం.
క్వశ్చన్ ఇంకోసారి.
ఎలాగెలాగా? క్వశ్చనే మర్చిపోయావా? సరే.
పుడుతుంది కానీ ప్రాణం ఉండదు, దాన్ని మనం తింటాము.
ఏమైందిరా?
కడుపులో నుంచి పుడుతుంది కానీ ప్రాణం ఉండదు.
నాకు తెలీదమ్మా.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
తింటాం దాన్ని.
మ్యాంగోనా? మ్యాంగోనా?
ఆ?
మ్యాంగో.
మ్యాంగోనా? మ్యాంగో కడుపులోకి వెళ్ళి పుడుతుందా?
అంటే అది రే రామ్.
కడుపులోకి ఏం ఏమొస్తుంది?
మళ్ళీ తింటాం.
ఏమైందిరా?
చికెనా? చికెనా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
చికెన్ పుడుతుందా?
ఎగ్గా?
రైట్.
ఆహా, కరెక్ట్ గా చెప్పారు ఆచార్య గారు.
Egg right.
Egg egg egg.
నువ్వు చెప్పు, ఇప్పుడు వేరే వాళ్ళు చెప్తే నీకు ప- task.
నేనే చెప్పినా మ్యామ్.
అచ్చా.
అయ్యా చెప్పిండు ఆయనే, చికెన్ అని చెప్పిండు ఆయన, నేను ఎగ్ అని చెప్పిన.
అంటే హింట్ ఇచ్చాడు, తల్లి కూతురు పేరు చెప్పు అని. సరే, తినిపించినంత సేపు తింటుంది, నీళ్లు తాపగానే చనిపోతుంది, ఏంటది? చెప్పాలి.
క్లూ అండి మ్యామ్.
ఒక క్లూ కావాలా? సరే, అమ్మాయిలు ర్యాంప్ వాక్ చేస్తారు చూడు.
Something is wrong brother.
తెలుసా క్యాట్ వాక్?
సంథింగ్ ఏంటి భయ, ఎవ్రీథింగ్ రాంగ్ లాగా ఉంది ఇక్కడ.
అలా చేసి చూపించు, నీకు క్లూ ఇస్తా. జస్ట్ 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 ట్రై చెయ్యి అంతే. Just ramp walk. సరే, అబ్బాయిలు ఎలా చేస్తారు? అబ్బాయిలు
అబ్బాయిలు ఎలా చేస్తారు మ్యామ్? వాక్ చేస్తారు.
ఆ, వాళ్ళలా మోడల్ లాగా ఎగ్జాక్ట్లీ బాడీ లాంగ్వేజ్ కూడా.
ఓకే.
అరే కనిపించట్లేరా?
కాదమ్మా, కాన్ఫిడెన్స్ ఇద్దామని అన్నాము, ఆ కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ అయింది, దానికి ఏం చెప్తాం?
రాను, అటు వెళ్ళిపోను. చలో స్టార్ట్. అరే నవ్వరు మోడల్స్, నవ్వరు.
అంటే అది అరే రామ్
సీరియస్ గా పెడతారు ముఖం.
Okay okay okay.
నవ్వద్దు, సీరియస్ గా పెట్టాలి. చలో స్టార్ట్.
నాగరాజు గారు
అంతేనా?
అంతే, that's all.
సరే ఒక్కసారి అమ్మాయిల క్యాట్ వాక్ జస్ట్ తిప్పుకుంటూ నడవడమే, ట్రై చేయొచ్చు కదా. సరే దా. సరే ఏదైనా పాట పాడైతే.
పాటలు అంటే ఫోక్ సాంగ్స్ వస్తాయి.
పాడు ఇప్పుడు రా.
పాడు పాడు గజాల.
చిన్న చేప పెద్ద చేప చేయి జారిపోకుండా పట్టురాకాక.
చేపల సాంగ్ అది.
క్లైమేట్ క్లైమేట్ అన్న సాంగ్ అని కొడితే పెద్ద పెద్ద స్టేట్లు వస్తాయి మ్యామ్.
ఒక్కటే లైన్ వాడిను. నువ్వేనా? ఫోక్ సాంగ్ పాడతారా?
క్లైమేట్ అన్న అని ఒక ఆయన ఉంటాడు, ఆయన పాటలు అంటే మస్తు ఇష్టం.
సరే ఒక ఒక టూ లైన్స్ పాడు.
పాడు పాడు
వేరే పాట
మంచిగా గట్టిగా
పాటలంట.
పాడు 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 పాడు.
మ్యామ్ గుర్తు తెచ్చుకుంటున్నా మంచి పాటలు.
ఇప్పుడు పాడింది పాడు, టూ లైన్స్ పాడు.
నాగరాజు గారు వేసుకోండి.
చిన్న చేప పెద్ద చేప చేయి జారిపోకుండా పట్టురాక అంతే వస్తుంది మ్యామ్ మనకి.
చేయి జారిపోకుండా పట్టుకోవాలి అంతేనా, ఇంకేం లేదా?
అది పెద్ద ఉంటుంది మ్యామ్, ఒకటి లేదు మనకి పాట.
సరే చెప్పు, ఆన్సర్ చెప్పు. తినిపించినంతసేపు తింటుంది, వాటర్ తాపగానే చనిపోతుంది. అంటే రియల్గా ప్రాణి కాదు అది, ఎంత పెట్టినా అది ఎంత పెట్టినా తీసుకుంటుంది, వాటర్ పడంగానే చనిపోతుంది.
ఇదే మ్యామ్ వేరే దాడి.
రెడ్గా ఉంటుంది, ఆరెంజ్ రెడ్.
ఏమైందిరా?
చెప్పనా? మంట.
మంట.
ఆగాగు ఆగు. అబ్బాయిలు ఎలాంటి టైంలో డీసెంట్గా నటిస్తారు?
ఇక అమ్మాయిని పటాయించాలంటే డిజైనర్ నటించాల్సి వస్తుంది.
ఓన్లీ అమ్మాయిలను పటాయించేటప్పుడైనా ఇంకెప్పుడైనా?
క్లాస్లో అందరూ సార్ వాళ్ళ కాడ బి డీసెంట్గా ఉండాలంటారు, ఇంటి ఇంటికాడ పేరెంట్స్తోని.
బయట రిలేటివ్ రిలేటివ్స్తోని.
తాగినప్పుడు?
తాగినప్పుడు ఏం లేదు మ్యామ్.
రీసెంట్గా ఉండరా ఇంటికి వెళ్తే, తాగి ఇంటికి వెళ్తే?
ఏ లైట్ మ్యామ్.
ఆ, ఆ, తెలిసిపోయిందా ఇంట్లో?
అంటే అది రే Ram.
Okay, thank you.
Okay ma'am.
Hi.
Hi.
Name?
Ullas.
Ali.
Okay, ఎక్కడ ప్రాపర్?
ఇప్పుడు
అయన్నొద్దు, పాయింట్కి రా.
కర్ణాటక.
కర్ణాటక. తెలుగు రాదా? చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను. అది పుడుతుంది కానీ ప్రాణం ఉండదు, ఏంటది?
నాకు తెలీదమ్మా.
పుడుతుంది కానీ ప్రాణం ఉండదా?
అర్థమైందా?
पैदा होता लेकिन जान नहीं रहती, क्या है वो?
కడుపులో నుంచే పుడుతుంది కానీ ప్రాణం ఉండదు.
రావట్లేదే.
చెప్పాలి.
ఐడియా లేదు, ఐడియా లేదు.
చాలా సెకలు ఉన్నారా నీలో.
చెప్పాలి, గెస్ చేయండి.
గెస్.
దానికి ఆన్సర్ ఉంటుంది, ఈజీ ఆన్సర్ చాలా.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
అదే ఈజీ క్వశ్చన్సే టఫ్ ఉంటాయి.
ఎగ్జామ్లో కూడా అంతేనా?
అంతే, ఎగ్జామ్స్లో టాపర్ అనుకోండి.
ఆ, మరి ఇక్కడ థింక్ చేయండి కొంచెం.
పుడుతుంది కానీ ప్రాణం ఉండదు అంటే
రావట్లేదే.
కడుపులో నుంచే పుడుతుంది కానీ మనిషి కడుపు కాదు అది, వేరే కడుపు, కానీ దానికి ప్రాణం ఉండదు. పుట్టిన వెంటనే ప్రాణం ఉండదు, కొన్ని రోజులు అయినాక అలానే ఉంటే ప్రాణం ఉండదు.
ఎగ్గా?
కరెక్ట్ గా చెప్పారు ఆచార్య గారు.
ఇంత ఈజీ ఎందుకు ఇచ్చానేమో క్లూ. సరే, ఇంకా క్వశ్చన్, రైట్ ఆన్సర్. ఇంకా క్వశ్చన్, ఎంత తినిపించినా తింటుంది, వాటర్ తాపగానే చనిపోతుంది, ఏంటి?
कितना खिला उतना खाती, पानी पीते कि मर जाती, क्या?
వాటర్ ఇలా
నాకు తెలీదమ్మా.
తాపగానే.
ఫైరా?
Fantastic Firangi, you're amazing.
Thank you. Good.
Right answer. Okay, మీకు
వీడికి ఒక్క ఫైనల్ టెస్ట్ పెట్టాలి.
సరే, తన బా తన శరీరాన్ని తనే తినిద్ది, ఏంటది?
తన శరీరాన్ని తనే తింటదా?
అస్సలు క్లూ ఇయ్యను.
స్నేకా?
Wrong answer.
కాదు.
कौन है भाई?
మాలూమ్ नहीं भाई.
అరే సోచో.
అర్థమైందా ఫస్ట్ అసలు?
हाँ, అర్థమైంది. अब तुम्हारी बॉडी है, तुम ही खाते, क्या है वो?
याद नहीं.
ఒకసారి తెలుగులో మాట్లాడారా మీకు వచ్చిన తెలుగులో?
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
तेलुगु में बात करो भाई.
మార్నింగ్ నుంచి ఏం చేస్తారో చెప్పండి.
ఏసీ వర్క్ చేసిన మేడం.
ఆహా, పొద్దున్న నుంచి నిద్ర లేచినప్పటి నుంచి ఏం చేశారో మీకు వచ్చిన తెలుగులో చెప్పండి. ఇట్లా సిగ్గుపడొద్దు, పర్లేదు.
బోలో, బోలో.
क्या बोलते हैं, हिंदी में बोल सकते हो?
बोलो, హిందీ మే బోలో.
హిందీ వద్దు, ఓన్లీ తెలుగు మాకు. సరే మీరు చెప్పండి, చిన్న టాస్క్ మీకు అది. ఇప్పుడు ఇతను తెలుగులో మాట్లాడతాడు, మార్నింగ్ నుంచి ఏం చేశాడో.
ఏదో తేడాగా ఉందేంటి?
ఒక ఇంగ్లీష్ వర్డ్ వచ్చినా హిందీ వర్డ్ వచ్చినా కొట్టండి.
కొట్టడం వద్దు కానీ.
కొట్టడం అంటే ఇలా ఇలా కాదు, చేతికి.
ఓకే
ఓకే చలో, తెలుగు, ప్యూర్ తెలుగు. మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి.
మార్నింగ్
మార్నింగ్ ఏంటి
అంటే అది
ఓకే, పొద్దున పొద్దున లేచిన, లేవంగానే బయటికి వచ్చిన, బయటికి వచ్చి బ్రష్ అవి చేసి
అయిపోయా బ్రష్,
పళ్ళు తవ్వి బయటికి వచ్చి బయటికి వచ్చి దోస్తులతో పాటు తిరిగాను. తిరిగి మళ్ళా ఈరోజు లీవ్, ఈరోజు లీవ్ని లీవ్ క్యా బోల్తే తెలుగు
చుట్టి
సెలవు తీసుకొని బయట బయటికి వచ్చిన, ఫ్రెండ్స్తో పాటు తిరిగి, దోస్తులతో స్నేహితులతో పాటు తిరిగి, కొంచెం పని ఉంటే బయట పని చేసుకొని, ఇప్పుడు మా స్నేహితుడు కలిసిండు, ఆయనేమో పార్క్ పోదామంటే ఆయనతో పాటు వచ్చినాను. అవును, సారీ, పార్క్ తోటకి. ఓకేనా?
ఎన్ని వర్డ్స్ ఎన్ని వర్డ్స్ మిస్టేక్ చేసా, ఇంకా ప్రాపర్గా చెప్పలే మీరు. ఇంకా తినడము అవి ఇవి.
తినడం అయితే ఇంకా అవ్వలేదు, ఇది అవ్వంగానే నెక్స్ట్ పోవాలి.
మార్నింగ్
లేదు.
గ్రేట్. ఇద్దరా? ఏం తిన్నారు?
బిర్యానీ.
బిర్యానీ తెలుగులో ఏమంటారు మీరు చెప్పండి.
బిర్యానీనా?
నాకు తెలీదమ్మా,
ఐడియా లేదు.
నాకు కూడా ఐడియా లేదు. సరే చెప్పండి, తినిపించిన సారీ తన శరీరాన్ని తనే తినిద్ది ఏంటది?
ఏం తింటుంది భయ్?
బోలో భయ్ తుమ్మి.
తన శరీరాన్ని తనే తినేది
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
హెన్నా.
Wrong answer.
Henna ఎట్లా తింటుందబ్బా?
మనం కుక్ చేసి పెడితే.
తన శరీరాన్ని తనే తిన్నది అంటే తినడం కాదు, వేరేలా ఆలోచించండి. తన బాడీని తనే తినేది. మనం ఇంట్లో యూస్ చేస్తాం.
వస్తలే నాకు.
ఎవ్రీ ఇయర్ ఒకసారి యూస్ చేస్తాం.
ఎవ్రీ ఇయర్
క్లూ వరకే అది. ఇంకో క్లూ ఇస్తే మీరు చెప్పేస్తారని ఆ క్లూ ఇచ్చాను.
రావట్లేదే.
ఏంటిది పోయి అర్థమైతలేదు నాకైతే.
ఎవ్రీ ఇయర్ ఒకసారి యూస్ చేస్తా, అది ప్రాణం కాదు, జస్ట్ అదొక వస్తువు, కానీ తన శరీరం తనే తినేది.
ఐడియా లేదు.
వన్ ఇయర్కి ఒకసారి మనం యూస్ చేస్తాం మన కోసం మనం, అంటే మన ఫ్రెండ్స్ యూస్ చేపిస్తారు అలా.
స్మోకా? స్మోకా?
నీ బొందరా, నీ బొంద.
ఆహా ఆహా, అలా వెళ్ళిపోయారా? సిగరెటా? ఓహో, అలానే ఉంటుంది. అది ముట్టించగానే ఇలా వెళ్ళిపోతుంది కదా, సేమ్ అలానే ఉంటుంది.
అలానే ఉంటుందా?
చెప్పేస్తారబ్బా, ఒక్క దగ్గర స్కిప్ ఎందుకు, సేమ్ అలానే ఉంటుంది. యాస్టీస్ అగ్గితోటే ముట్టి.
మ్యాచ్ బాక్సా? కాదా? మ్యాచ్ బాక్స్ కూడా కాదా?
చెప్పనా? Candle.
Candle, okay.
Thank you.